దేవుడు మనల్ని నడిపిస్తే మనము ఎప్పుడు కూడా తప్పిపోం. దేవుడు నడిపించకపోతే ఈ అడవిలో ఎప్పుడో తప్పిపోతాం మనం. లోకం ఒక పెద్ద అడవి లాంటిది, లోకము ఒక అరణ్యం లాంటిది, లోకము అది ఒక చిక్కుముడి లాంటిది అనమాట. దేవుడు గనక మనల్ని నడిపించకపోతే ఈ లోకంలో మనం ఎప్పుడో తప్పిపోయేటటువంటి వాళ్ళు. యూదా తప్పిపోయాడు. ప్రభువులో నుండి, పరిచర్యలో నుండి, ఘనమైనటువంటి ఆరాధన స్థితిలో నుండి యూదా తప్పిపోయి పోగొట్టుకున్నటువంటి పరిచర్య అని అపోస్తుల కార్యగ్రంథంలో రాయబడి ఉంటుంది. చాలా మంది తప్పిపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? వాళ్ళు దేవుని బట్టి దేవుని చేత నడిపించబడేటటువంటి వాళ్ళు కాదు వాళ్ళు. మనము దేవుని చేత నడిపించబడకపోతే, దేవుడే గనక మనల్ని నడిపించకపోతే, దేవుడే గనక మనం చేయి పట్టి నడిపించకపోతే మనం ఈ లోకంలో తప్పిపోతాం, ఈ లోకంలో తొలగిపోతాం, దేవుని నుండి తొలగిపోతాం, ఈ లోకంలో ఎక్కడికో వెళ్ళిపోతాం. ఈ లోకంలో ఊబి ఉంటుంది, ఈ లోకంలో గుంటలుంటాయి, ఈ లోకములో ఏముంటాయి అంటే మరణకరమైనటువంటి భయంకరమైనటువంటి లోయలు ఉంటాయి. ఈ లోకములో మురికి గుంటలు ఉంటాయి, బురద గుంటలు ఉంటాయి. మనం దాంట్లో పడ్డామా బయటికి రాలేం. అలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు కనుక మనల్ని నడిపించేవాడు కాబట్టి, ఇలాంటి పరిస్థితుల్లో కనుక దేవుడు మనల్ని నడిపిస్తే మనకు క్షేమం. దేవుడు కనుక మన చేయి పట్టి నడిపించకపోతే, దేవుడు కనుక మన చేయి పట్టి ముందుండి నడిపించకపోతే, మనతో పాటు నడవకపోతే ఈ లోకంలో ఉన్నటువంటి ఎన్నో గుంటల్లో గుంటలో పడిపోయేవాళ్ళం. ఈ లోకంలో ఉన్నటువంటి ఎంతో ఆ ఎన్నో చోట్ల ఉన్నటువంటి ఊబిలో ఎప్పుడొకప్పుడు మనం మునిగిపోయేటటువంటి వాళ్ళం. దేవుడున్నాడు కాబట్టే మనం ఉన్నాం, దేవుడు నడిపించాడు కాబట్టే మనం నడుస్తున్నాం. అందుకే దేవుణ్ణి మనం ఆయన నమ్మకమైనటువంటి నడిపింపుని బట్టి దేవుని మనము స్తుతులు చెల్లించవలసినటువంటి వాళ్ళమై ఉన్నాం. ఆయన నడిపింపుని బట్టి దేవుని స్తుతించాలి అనుకుంటున్నాం కదా. కొన్ని వచనాలు నేను జ్ఞాపకం చేస్తాను. కీర్తన నలభై ఎనిమిది పద్నాలుగులో ఆయన గురించి ఏముందంటే మరణము వరకు నడిపించే దేవుడు ఆయన. కీర్తన నలభై ఎనిమిది పద్నాలుగులో ఆయన మనలను మరణము వరకు నడిపిస్తాడు. కీర్తన నూట ముప్పై తొమ్మిది పదో వచనంలో మనలను చేయి పట్టి నడిపిస్తాడు. నూట నలభై మూడో కీర్తన పదో వచనంలో సమభూమి గల ప్రదేశానికి మనలను ఆయన నడిపిస్తాడు. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం పదకొండవ వచనంలో ఆయన మనలను మెల్లగా నడిపిస్తాడు. తర్వాత యెషయా గ్రంథం నలభై తొమ్మిది పదిలో నీటి బుగ్గల యొద్దకు ఆయన మనలను నడిపిస్తాడు. యెషయా గ్రంథం యాభై ఎనిమిది పదకొండులో ఆయన మనలను నిత్యము నడిపించే దేవుడు ఆయన. యోహాను సువార్త పద్ పదహారో అధ్యాయం పదమూడవ వచనములో మనలను సర్వసత్యంలోనికి నడిపిస్తాడు ఆయన.
ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం పదిహేడవ వచనంలో జీవజల బుగ్గల యొద్దకు దేవుడు మనలను నడిపిస్తాడు. డెబ్బై మూడో కీర్తన ఇరవై నాలుగో వచనములో ఆయన మనలను ఆలోచన చేత నడిపిస్తాడు. అందును బట్టి మనము దేవుని స్తుతించాలి. ఏమన్నాను? మరణం వరకు నడిపించే దేవుడైనా, మనలను చేయి పట్టి నడిపించే దేవుడైనా, సమభూమి గల ప్రదేశమునకు నడిపించే దేవుడైనా, మెల్లగా నడిపించే దేవుడైనా, నీటి బుగ్గల యొద్దకు నడిపించే దేవుడైనా, నిత్యము నడిపించే దేవుడైనా, సర్వసత్యములోనికి నడిపించే దేవుడైనా, జీవ జలముల బుగ్గల యొద్దకు నడిపించే దేవుడైనా, ఆయన ఆలోచన చేత నడిపించే దేవుడైనా. అందుకే మనము దేవుని స్తుతించాలి. అందుకే దేవుని మనం ఘనపరచాలి. ఆయన నడిపించే దేవుడు, ఆయన నడుపు దేవుడు, నడిపించే దేవుడు. ఆయన ఆయన గనక మనల్ని నడిపిస్తే మనం ఎప్పుడూ తప్పిపోము, ఎప్పుడు మనము తప్పిపోము, చక్కగా నడుస్తాం. అందుకే ఆయన మనలను చేపట్టి నడిపించే దేవుడు. ఇంకో చోట అంటాడు దేవుడు, ఆ ఎఫ్రాయిం బాలుడై ఉండగా నేను చేయి పట్టి నడిపించాను. చేయి పట్టి నడిపించే గొప్ప దేవుడు ఆయన. కాబట్టి మనము దేవుణ్ణి స్తుతించాలి.